మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారత స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రముఖ విప్లవకారి చంద్రశేఖర్ ఆజాద్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. చంద్రశేఖర్ ఆజాద్ 1906 జూలై 23న ప్రస్తుత మధ్యప్రదేశ్లోని అలిరాజ్పూర్ జిల్లా భాబ్రా గ్రామంలో సీతారాం తివారీ, జగ్రాణి దేవి దంపతులకు జన్మించిండు. చంద్రశేఖర్ ఆజాద్ అసలు పేరు చంద్రశేఖర్ తివారీ. స్వాతంత్ర్య పోరాటంలో చంద్రశేఖర్ తివారీ అమోఘ ధైర్య సాహసాలతో ఆజాద్ అనే పేరును సంపాదించుకున్నాడు. తండ్రి సీతారాం తివారీ ఒక సాధారణ రైతు కూలీ ఉపాధి కోసం ఉత్తరప్రదేశ్కు వలస వెళ్లగా చిన్నతనంలోనే ఆజాద్ తల్లి వీర్లకు సంబంధించిన కథలు వినిపించేవారు. ఆ కథల ప్రభావంతోనే చంద్రశేఖర్ ఆజాద్కు భారత స్వాతంత్ర్య ఉద్యమంపై ఆసక్తి కలిగింది. చంద్రశేఖర్ ఆజాద్ అతని చిన్ననాటి విద్యాభ్యాసాన్ని భాబ్రా గ్రామంలోనే చదువుకున్నాడు. ఉన్నత విద్య కోసం వారణాసికి వెళ్లి అక్కడి కాశీ విద్యాపీఠంలో చేరిండు. చంద్రశేఖర్ ఆజాద్ వారణాసి బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాలకు కేంద్రంగా ఉండేది. అందువల్ల అక్కడే చంద్రశేఖర్ ఆజాద్లో దేశభక్తి చైతన్యం పెరిగింది. యువకాలంలో సంస్కృతం, హిందీ, ఇతర దేశభక్తి రచనలపై ఆసక్తి చూపేటోడు చంద్రశేఖర్ ఆజాద్. అయితే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని నిర్ణయించుకుని అతని విద్యను పూర్తి చేయకుండానే స్వాతంత్ర్య ఉద్యమానికి బాటలు వేసిండు. చంద్రశేఖర్ ఆజాద్ జీవితాన్ని పూర్తిగా దేశభక్తికి అంకితం చేసిండు. చంద్రశేఖర్ ఆజాద్ పెళ్లి చేసుకోలేదు. అతని చివరి రోజు వరకు బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమం సాగించిండు. 1921లో 15 ఏళ్ల వయస్సులో మహాత్మా గాంధీ పిలుపునిచ్చిన అసహకరణ ఉద్యమంలో పాల్గొన్నారు చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ని బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టిండ్రు. కోర్టులో తన పేరు ఆజాద్, తండ్రి పేరు స్వాతంత్ర్యం, నివాసం జైలు అని ధైర్యంగా ప్రకటించిండు. కోర్టు చంద్రశేఖర్ ఆజాద్కు 15 కోడిగురుతులు చావట్లు విధించింది. ఈ సంఘటన తర్వాత ఆజాద్ అని తన పేరుగా స్వీకరించుకుండు. చంద్రశేఖర్ ఆజాద్ 1925లో రామ్ ప్రసాద్ బిస్మిల్ నేతృత్వంలోని హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్లో చేరి బ్రిటిష్ ప్రభుత్వాన్ని కదిలించేందుకు కాకోరీ రైలు దొంగతనం ఘటనలో పాల్గొన్నారు చంద్రశేఖర్ ఆజాద్. ఈ ఘటనలో రామ్ ప్రసాద్ బిస్మిల్, అస్ఫాక్ ఉల్లా ఖాన్, రోషన్ సింగ్ వంటి నాయకులు పట్టుబడి ఉరిశిక్ష పొందగా ఆజాద్ తప్పించుకుని ఉద్యమాన్ని కొనసాగించిండు. 1928లో భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు, బటుకేశ్వర్ దత్లతో కలిసి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ HRSA అనే విప్లవ సంఘాన్ని స్థాపించిండ్రు.
1928లో లాలా లజపతి రాయ్పై బ్రిటిష్ పోలీసులు లాఠీదండన చేయగా ఆ దెబ్బలకు లాలా లజ్పత్ రాయ్ మరణించిండు. అందుకు ప్రతీకారంగా 1928లో జెపి సాండర్స్ అనే బ్రిటిష్ పోలీస్ అధికారిను భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లు హత్య చేసిండ్రు. వీరికి తోడుగా నిలబడిండు చంద్రశేఖర్ ఆజాద్. హత్య చేసిన అనంతరం భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్ దేవ్లు తప్పించుకోవడానికి సహాయం చేసిండు చంద్రశేఖర్ ఆజాద్. 1929లో బ్రిటిష్ ప్రభుత్వాన్ని హెచ్చరించేందుకు భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ సెంట్రల్ అసెంబ్లీలో బాంబు పేల్చినప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ వారికి సహాయపడిండు. 1931 ఫిబ్రవరి 27న అలహాబాద్లోని ఎల్ఫ్రెడ్ పార్క్ వద్ద బ్రిటిష్ పోలీసులు చంద్రశేఖర్ ఆజాద్ను చుట్టుముట్టిండ్రు. తాను బ్రిటిష్ పోలీసులకు పట్టుబడకూడదని తన చివరి బుల్లెట్తో తనను తాను కాల్చుకుని అమరుడయ్యిండు. ఆ తరువాత ఎల్ఫ్రెడ్ పార్క్ని చంద్రశేఖర్ ఆజాద్ పార్క్ గా మార్చబడింది. భారత స్వాతంత్ర్య పోరాటంలో చంద్రశేఖర్ ఆజాద్ పాత్ర గొప్పదిగా భావించి దేశవ్యాప్తంగా ఆజాద్ పేరుతో రహదారులు, పార్కులు, విద్యా సంస్థలు నామకరణం చేయబడ్డాయి. చంద్రశేఖర్ ఆజాద్ విశ్వవిద్యాలయం కాన్పూర్లో ఉంది. ప్రయాగరాజ్లోని ఆజాద్ పార్క్ బాలీవుడ్ సినిమాలు 1963లో చంద్రశేఖర్ ఆజాద్, 2002లో the legends of Bhagat Singh ద్వారా చంద్రశేఖర్ ఆజాద్ కథను ప్రదర్శించిండ్రు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా? అతిపిన్న ప్రాయంలో చంద్రశేఖర్ ఆజాద్ ధైర్యం, దేశభక్తి, త్యాగం ద్వారా స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని భారత చరిత్రలో తనకంటూ ఒక పటిష్టమైన స్థానాన్ని పొందుపరుచుకుండు. నేను బ్రిటిష్ పోలీసుల చేతికి చిక్కను, నా చివరి గుండు నాకోసం అనే ఆయన మాటలు నేటికీ యువతకు ప్రేరణగా నిలుస్తాయి. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.